అదేలేండి, ఎప్పుడో రుణపడి ఉన్నారు ఆ టైటిల్కి మీరు, అప్పు తీర్చారు.
<laughs> టైటిల్కి అప్పు తీర్చాం. అప్పుడు ఏదో ఆ యుగంలో బార్బరికుడికి ఏదో అన్యాయం చేసి ఉంటాను నేను.
ఏది
<laughs> ఆ కర్మ ఇప్పుడు రిఫ్లెక్ట్ అయినట్టుంది మేబీ.
అదేలేండి, అదేలేండి. ఏం వరిలేదు మోహన్ గారు, మీ చేతిలో మంచి టెక్నిక్ ఉంది, సినిమా బాగా తీశారు. నేను చెప్తున్నా కదా, మీరు కథని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నారు, రాసుకున్న కథ మేరకి దాన్ని బాగా ఎగ్జిక్యూట్ చేశారు.
అవును.
మీ ప్రొడ్యూసర్ గారు కూడా చాలా మ్యాగ్నానిమస్గా మీకు ఎంత కావాలంటే అంత ఖర్చు పెట్టాడు, కామ్గా టీం అంతా కష్టపడి పనిచేశారు.
అవును. Very good producer sir. Sir ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు కానీ ఆయన కొంచెం కొంచెం ఆక్సిజన్ అంటే 2 సిలిండర్లు ఆక్సిజన్ కావాలి ఆయనకి. ఎగ్జాంపుల్ ఒక్క సిలిండర్ ఆక్సిజన్ ఉన్నా నెక్స్ట్ సినిమా చేస్తాడు ఆయన.
నేను అదే కదా, ఎప్పుడూ కొత్త ప్రొడ్యూసర్లు వచ్చినప్పుడు సినిమా ఆడాలని కోరుకుంటా, ఎందుకంటే వాళ్ళకి ఈ ఇండస్ట్రీ మీద నమ్మకం వస్తుంది.
<laughs> ఆడ 100% సార్. లేకపోతే
లేకపోతే చెడ్డ పేరు ఇండస్ట్రీకి, ఏమైనా సినిమాలు పోగొట్టుకున్నారు, డైరెక్టర్ ఎక్కువ ఖర్చు పెట్టించేసాడు, అనుకున్న దానికన్నా ఎక్కువ అయిపోయింది, అక్కడ అందరూ మోసం చేస్తారు, ఇలాంటి మాటలు అనవసరంగా ఇండస్ట్రీ భరిస్తుంది పాపం.
కరెక్ట్. అవును అవును పరిస్థితి. ఇంకోటి చెప్పనా సార్, ప్రొడ్యూసర్ కానీ ఇలాగే చిన్న సినిమాలు ఏదో ప్రస్తుతం అయితే సినిమాలు థియేటర్ ఫీడింగ్లో పడిపోతున్నాయి. ఏదో ఖాళీగా ఉన్న థియేటర్లకి ఆ 10-15 టికెట్లు వస్తే అవి ఏసీ బిల్లు లేకపోతే క్లీనింగ్కి పనికి వస్తున్నాయి. ఇలాగే పరిస్థితి ఉంటే ప్రొడ్యూసర్లు రారు సార్, ఇక చిన్న సినిమాలు ఉండవు.
<laughs>
ఇక మనం ఏంటంటే పెద్ద సినిమాలు వచ్చేదాకా థియేటర్లు మూసుకొని పెద్ద సినిమా.
అలాగే ఏమంటే సినిమా ఇండస్ట్రీ అనేది ఒక జీవనది, అది ఒక్క సినిమా
నేను చెప్తున్నా ప్రొడ్యూసర్లు ఇలాగే ఇదైపోతే అయిపోతే ఎవరు వస్తారు సార్?
అయిపోతారు. <clears throat> కానీ అది మరి మీ డైరెక్టర్లు ఆలోచించుకుని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని చెయ్యాలి. మరి డైరెక్టర్స్ మీద ఉంది కదా.
అవును, 100. అవును కరెక్ట్, అది కూడా కరెక్టే. అంటే సార్
దానికి అంత ఖర్చు అవసరమా అండి?
ఇప్పుడు మీరు సినిమా బాగుంది అన్నారు, సినిమా బాగుంది అన్నారు, సినిమాకి రాలా అంటే జనాలు ఫస్ట్ అసలు రాలేదు, సీరియస్గా రాలా.
రాలా.
ఇప్పుడు ఈ 3 days holidays లేనప్పుడు ఏదో ఇది చూసి వచ్చారు అందరూ. దానికి అప్పుడు లేని ఆక్యుపెన్సీ ఆ 30 మంది 40 మంది 50 మంది వచ్చారు.
ఇది మీరు చెప్పు పెట్టుకొట్టుకున్నారు.
మీరు చెప్పు పెట్టి కొట్టుకున్న తర్వాత వచ్చి నాకు ఫోన్లు చేసి సినిమా బాగుందండి.
ఫిదా సినిమాలో, ఫిదాలో సాయి పల్లవి ఫోటో జోడికి ఫోటో తీసి వరుణ్ తేజ్ అమెరికాలో ఉంటే పంపిస్తుంది. మేడ మీద బట్టలు ఆరేసుకున్నాం, లేకపోతే మిరపకాయలు ఎండబెడుతుంది.
అవును అవును.
అలాగే మీరు కూడా ఒక చెప్పు తీసి సోషల్ మీడియాలో వదలవలసింది.
<laughs> ఇప్పుడు అయితే తప్పు ఎక్కడుంది అని అంటే, మేము జనాల్లోకి రీచ్ అవ్వలేదు ఫస్ట్. అక్కడ క్లారిటీగా ఉంది, పబ్లిసిటీ పరంగా రీచ్ అవ్వలేదు.
అది మీరు ఇందాక అన్నారు కదా, మీరు
Title maximum title 50% of publicity అది
టైటిల్ దెబ్బ కొట్టింది మీకు, పబ్లిసిటీ కొత్తగా కొత్త పోకడలో కొత్తగా కొత్త ధోరణిలో ఇది చేయలేకపోయారు.
కొట్టింది. అదే చిన్న సినిమా నాలాంటి వారు ఎవరైనా కల్కి అని పేరు పెట్టినా అదే ఎఫెక్ట్ అయ్యేది.
అదే ఎవరు రారు.
అదే అదే నేను సలార్ అని పేరు పెట్టినా అదే ఎఫెక్ట్ అయ్యేది, తండేలు అని పెట్టినా అదే ఎఫెక్ట్ అయ్యేది.
ఎవరు అంతే.
నాకు నాలాంటి వాడికి ఏదో చిన్న అంటే నాలాంటి అంటే ఈ ఇలా
అవును, కరెక్ట్. ఏమండి, వాళ్ళ కమిటీ కుర్రాళ్ళని పెట్టారండి. రైట్, కరెక్ట్.
చాలా ఈజీ టైటిల్.
ముగ్గురు మొనగాళ్ళని పెట్టారు రాఘవేంద్ర గారు.
అవును.
నేను అడిగాను, ముగ్గురు మొనగాళ్ళని ఎందుకు పెట్టారు సార్ అని అడిగితే రాఘవేంద్ర గారు చెప్పిన రీజన్ ఏంటంటే, ముందు ఆడియన్స్కి, చిరంజీవి గారి ఫ్యాన్స్కి ఇందులో ముగ్గురు చిరంజీవి ఉన్నారని అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
అది ఫస్ట్ పాయింట్. మాస్ థాట్ అండి, మాస్కి ఎలా అర్థమవుతుంది అన్న దాని మీద మీరు డైరెక్టర్స్ ఎప్పుడు కూడా థాట్ పెట్టుకుని ఉంచుకోవాలి.
100%. నేను ముగ్గురు మొనగాళ్ళు అనగానే నేను ఒక ఎక్సైట్మెంట్ ఆ రోజుల్లో.
మరి చెప్పానా రాఘవేంద్ర గారు నాతో అన్నమాట చెప్తున్నాను,
అయ్యో, చిరంజీవి ఎక్సైట్మెంట్ ముఠా మేస్త్రి అనగానే అసలు మామూలు ఇది కాదు.
మరి మరి
కాకపోతే ఏదో కొత్తగా చెప్దాము, తాపత్రయం.
అదే తాపత్రయం.
ఆ తాపత్రయంలో నుంచి ఇలాంటివి మిస్ఫైర్ అవుతుంటాయి టైటిల్స్.
barbarik వచ్చాడు బయటికి.
barbarik వచ్చిన తాపత్రయంలో నుంచి.
ఏం పర్లేదు మోహన్ గారు, మీరు ఇంకా మంచి సినిమాలు చేస్తారు.
సరే.
మీకు ఆ ప్యాషన్ ఉంది, ఆ జీల్ ఉంది, కష్టపడే తత్వం ఉంది. ఇప్పుడు ఇందులో జరిగిన పొరపాట్లన్నీ కూడా మీకు గైడ్స్గా ఉపయోగపడతాయి రాబోయే రోజుల్లో.
100% సార్. ఇప్పుడు నేను రివర్స్ ఇంజిన్ చేస్తాను సార్. అంటే లైక్ ముందు పబ్లిసిటీ నుంచి వస్తాను.
రివర్స్ ఇంజనీరింగ్
పబ్లిసిటీలో టెంప్లెట్ ఉంచుతూ, టెంప్లెట్ అనేది కంపల్సరీ, టెంప్లెట్ని పెడుతూనే ఈ సినిమాకి, ఈ సినిమాలో ఉన్న కథ కంటెంట్ని బేస్ చేసుకొని ఒకటి ఏదో ఒక సంథింగ్ క్రియేట్ అనేది ముందే ప్లాన్ చేసుకుంటాను.
అదే ముందు అసలు పబ్లిసిటీ ప్లాన్ చేసుకోవాలి కథ కన్నా.
అది చేసుకొని ప్రీ ప్రొడక్షన్లో దిగుతా. ఇప్పుడు ప్రొడ్యూసర్కి చెప్పేటప్పుడు ఈ బడ్జెట్ అసలు ముట్టుకోవద్దు చెప్పేయాలి. ఇక ఇక్కడి నుంచి pre production shooting చేసి పక్కా ప్లాన్తోని రావాలి. ఇంకొకటి ఆర్టిస్టులను బట్టి బడ్జెట్ ప్లాన్ చేయాలి. ఈ ఆర్టిస్ట్కి ఇంతే ఉంటుంది, ఈ ఆర్టిస్ట్ని చూస్తే టికెట్ తెగుతుందా లేదా, ఇవన్నీ ఆలోచించాలి. ఈ ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్టే, టికెట్ తెగదు అనుకుంటే అలా వెళ్ళకుండా కొత్త వాళ్ళతోనైనా చేయాలి, బట్ డిఫరెంట్ కంటెంట్ వెళ్ళాలి, ఎక్సైట్మెంట్ చేసి.
అదేలేండి, ఇప్పుడు కొత్త వాళ్ళు అండ్ ఈ kind of films, small budget films, ఆ రెండిటికి మధ్య చాలా పెద్ద ఫైట్ జరుగుతున్నదండి. అది సినిమా ఫైనల్గా సినిమావే గెలుస్తుంది అనుకోండి. ఆర్టిస్టులు, ఫేమస్ ఆర్టిస్టులు ఉన్నా లేదా కొత్త వాళ్ళు ఉన్నా. మరి కమిటీ కుర్రాళ్ళు ఎంత పెద్ద హిట్ అండి, ఎంత పెద్ద హిట్.
మంచి, చాలా బాగుంటుంది సినిమా, చాలా బాగుంటుంది, చాలా బాగా చేశారు.
అది సంగతి. ఆ కుర్రాడు ఎంత బాగా చేశాడు. I hope he also belongs to your place Srikakulam కదా.
అవును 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 అవును, బాగా చేశారు.
సో మీరు మళ్ళీ మంచి సినిమా, మంచి కథతో రండి, సక్సెస్ సాధించండి.
తప్పకుండా తప్పకుండా.
మీరు మ్యూజిక్ కూడా మీరే చేసుకోండి ఈసారి. మళ్ళీ దానికి వేరేగా బడ్జెట్ పెట్టి మళ్ళీ మీకు you have basic, చక్కగా బేసిక్స్ అన్నీ వచ్చు, బాగా పాడుతున్నారు, చక్కగా ప్లాన్ చేసుకోండి మోహన్ గారు.
<laughs> అవును అవును అవును. తప్పకుండా. ఇప్పుడు ఆడియన్కి ఇచ్చిన మాట, ఒక మంచి సినిమాతో వస్తాను నేను. అది ఎవరు మలయాళం అవని are what ever ఎవరి, బట్ తెలుగు ఆడియన్కే దగ్గర అవ్వాలి, అదే నా టార్గెట్.
అవుతారు అవుతారు అవుతారు.
<laughs> తెలుగు
మీకు ఆ ఒడుపు. ఈ సినిమా ఎందుకు మిస్ఫైర్ అయిందో ఇందాక నేను అన్నట్టుగా కర్ణుడు చావు కారణాలని చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మీరు చాలా కారణాలు మీరే చెప్పారు.
హ్మ్. అవును.
6 కారణాల్లో 3 కారణాలు చెప్పారు, 3 కారణాలు దాచేశారు.
చెప్పాను. హ్మ్.
దాచండి.
<laughs>
వాటి బేస్ మీద మీరు నెక్స్ట్ పిక్చర్ని ప్లాన్ చేసుకోండి, పబ్లిసిటీ ప్లాన్ చేసుకోండి.
హ్మ్.
ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ అన్నది అది సినీ కళామ తల్లి అని ఎవరు పెట్టారో కానీ ఆ పేరు, she will always bless the hard working people.
అవును. Correct.
Good luck అండి Mohan గారు, all the very best.
Thank you sir. Thank you so much. Thank you sir.
మీరు మళ్ళీ ఇంకో మంచి మంచి హిట్తో తెలుగు ప్రేక్షకులు ముందుకు రావాలి, మీ Talent flourish అవ్వాలి, మీ కష్టం ఫలించాలి.
Thank you sir. Thank you sir.
That is my desire అండి.
Thank you so much sir. Thank you. మీరు ఫస్ట్ మీ రివ్యూ నాకు చాలా బలం ఇచ్చింది. మీరు ముందు రోజు ప్రీమియర్ ఒకటి వేసాము, ఇమీడియట్గా మీరు రాత్రికి రాత్రి రివ్యూ పెట్టారు.
రాత్రి వచ్చి చెప్పెళ్ళాను మా, ఎందుకంటే నాకు నచ్చింది సినిమా, మీకు హెల్ప్ అవుతుంది చిన్న సినిమాలకి ఒక రివ్యూ వెళ్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో చెప్పాను నేను.
ఆహా! ఆ! హ్మ్. హ్మ్. బాగుంటుంది. టక్కన చాలా అసలు అంటే నాలో లోపాలు కూడా చెప్తూనే మీరు రివ్యూ చెప్పారు సార్. నాకు అది కావాలనేది నా ఫీలింగ్, అంతే, ఏం లేదు. మీరు అలా చెప్పడం వల్ల నాకు, నేను ఇప్పుడు నేర్చుకున్నా.
అదే అన్నాను,
మీరు చెప్పడమే కాదు, జనం అందరూ చెప్పారు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు జరిగిన తర్వాత కింద కామెంట్లు చూస్తున్నాను కదా, అందరూ సార్ టైటిల్ ప్రాబ్లం సార్, లేకపోతే ప్రమోషన్ మీరు చేయలేదు సార్, ఇవన్నీ చెప్పారు.
ఇప్పుడు చెప్పారు.
అప్పటి వరకు నాకు అర్థం కాలేదండి. ఓ ఏంటిది అది నీ వల్లే నీ వల్లే సాంగ్ 7 మిలియన్ ఉంది, ఇసుకతడి ఉసుకతడి 2 మిలియన్ ఉంది, అంటే జనాల్లో పాటలు ఉన్నాయి అనేసి అనుకుంటున్నాను. కానీ జనంకి తెలియదని నాకు అసలు తెలియదు అసలు. లేదు, ఇప్పుడు తెలిసే.
ఏదైనా ఇవన్నీ ఇప్పుడు తెలిసే కదా.
ఈసారి ఏం చేస్తాను తెలుసా సార్, నేను అవసరమైతే శుభ్రంగా కారేసుకొని టీ కొట్టు దగ్గరికి వెళ్ళి ఊరికే ఒక టీ తాగుతూ అంతని మాట్లాడుతూ, ఏంటి ఈ సినిమా <laughs>
మా స్కీములు చెప్పకండి బయట, మీరు భలేవారిలా ఉన్నారు, మీరు ఒకరు దాచుకుని పెట్టుకోండి అన్ని. కావాలంటే నాకు WhatsApp పెట్టండి, బాగుందా లేదా నా ఐడియా అని.
Sir sir sir
నేను మన ఇద్దరం వాట్సాప్లో డిస్కస్ చేస్తున్నాం, ఇంటర్వ్యూలో డిస్కస్ చేస్తే ఎగిరిపోతాయి.
మీరే ఒక ఇంటర్వ్యూ చేయండి సార్, మామూలుగా ఒక ఇంటర్వ్యూ కాదు ఒకటి, జనాలకి ఏం కావాలి అనేది కూడా తీసుకుందాం అనుకుంటున్నా.
చేద్దాం చేద్దాం, మన ఇద్దరం కలిపి చేద్దాం 100%.
<laughs> అంటే వాళ్ళు ఎలాంటిది ఇంట్రెస్ట్ చూపిస్తారు అనేది ఇప్పుడు
అది ఆడియన్స్కి తెలియదండి, సారీ ఆడియన్స్ కూడా.
అది ఆడియన్స్ కూడా తెలియదు.
మనం థియేటర్లోకి వెళ్ళిన తర్వాత మనం మీరు చూపించి డైరెక్టర్లు మెప్పించి మురిపించి వాళ్ళని మైమరపించడమే తప్పితే వాళ్ళకి ఆడియన్స్కి ఏముంటుందండి.
ఓకే, మైమరిపించడమే తప్ప
కామెడీ సినిమాకి వెళ్తారు అండ్ ఇమోషనల్ ఫిల్మ్స్కి వెళ్తారు, అన్ని ఆల్ కైండ్స్ ఆఫ్ జానర్స్ చూస్తారు ఆడియన్స్.
ఏదో ఒకటి చేసి వాళ్ళని థియేటర్కి రప్పించి వాళ్ళని మేము మైమరిపించాలి అంతే, ఒక నర్తకిలాగా.
అంతే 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 అంతే.
<laughs> Right right right.
So all the very best Mohan garu, thank you, thank you so much.
Thank you sir. Thank you so much. Thank you sir. Thank you.
ఇది మోహన్ గారి జర్నీ. అండ్ ఇలాంటి ఫెయిల్యూర్స్ రావడం అన్నది కామన్. ఏదో మన వాళ్ళు అంటారు చూడండి, failures are the stepping stones to success అని. సో మోహన్ గారిని మనందరం let us wish him all the very best in coming days and let us expect that he would come as to us with a beautiful hit in coming days. Thank you watching.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.